మన srikakulam జిల్లాలో yoga ఆంధ్ర ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు టూరిస్ట్ ప్లేస్ ఉన్న డచ్ బిల్డింగ్ దగ్గర ఒక 1000 మందితో yoga చేయడం జరిగింది. ఒక గంట ఈ కామన్ yoga ఒకటి మనం చేస్తాము. దీంట్లో 55 మినిట్స్ yoga అన్ని ఆసనాలు మనం చేయడం జరుగుతుంది. దీంట్లో yoga గురూస్ కానీ, yoga మాస్టర్ ట్రైనర్స్ కానీ, మాస్టర్ ట్రైనర్స్ కానీ, ఇది కాకుండా all the district officers, district officers నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, కొంతమంది స్టూడెంట్స్ అందరినీ పిలవడం జరిగింది. చాలా ఎక్కువ మంది వచ్చారు. సో చాలా సంతోషం. ఇది కాకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా 3 చోట్ల కూడా మనం చేయబోతున్నాం. ఈ శ్రీకూర్మం టెంపుల్, దాని తర్వాత అరసవల్లి టెంపుల్, అలాగే కళింగపట్నం బీచ్. ఇది కాకుండా ఫిషర్మెన్తో ఒక పెద్ద yoga అంటే పెద్ద ఎత్తున yoga కూడా మనం చేయబోతున్నాం. సో 21 జూన్న ఇంటర్నేషనల్ yoga డే రోజు అందరూ మన srikakulam district ఒక మంచి పేరు రావాలి అంటే ఈ స్థానంకి రావాలి. yoga మనతో పాటు అందరూ చేయడానికి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.